Hi friends, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా చాలా బాగున్నాము. మొన్న ఒక వీడియో షేర్ చేశాను కదా, పూజా వీడియో ఫ్రైడేది. ఆ రోజేనండి ఇంకా నేను చేసుకున్న పనులు అనమాట. అంటే పూజాది వీడియో పెట్టాను, మొత్తం వ్లాగ్ లాగే చేశాను. పూజా వీడియో ఏంటంటే లెంత్ ఎక్కువైందని చెప్పేసి ఫస్ట్ అది షేర్ చేస్తాను. తర్వాత మిగతాదేంటి ఇదంతాను నేను చేసుకున్న పనులు ఇంట్లోనే అవన్నీ ఉంటాయన్నమాట వీడియోలోన. ఎక్కడ స్కిప్ చేయకుండా చూసేయండి వీడియో మొత్తం. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, కొత్త వాళ్ళు చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా రోజు డిన్నర్లోకి అయితే నేను ఎర్లీగానే ప్రిపేర్ చేసుకుంటున్నాను. ఈవినింగే పుల్కాలు చేశానండి. నైట్ అయితే చపాతీ పిండి కలుపుకొని ఉంచుకున్నా. దాంతోపాటు కర్రీ ఏంటంటే క్యాప్సికము, క్యారెట్, బంగాళదుంప, పచ్చి బఠానీ అనమాట. నేను ఈ కర్రీ ఎలా చేసుకున్నానంటే కొంచెం ఆయిల్ వేసి పోపులు వేసుకొని పచ్చిమిర్చి, ఎండుమిర్చి, కరివేపాకు వేసుకొని వెజిటేబుల్స్ అయితే వేసి కొంచెం సాల్ట్ వేసి మగ్గిస్తున్నాను. ఇందులోన ఆనియన్స్, టమాటా వేసుకోవట్లేదండి, ఎందుకంటే ఫ్రైడే కదా, ఇంకా నేను తిన్నాను అనమాట. ఉల్లిపాయ పులుపు అవేం తీసుకోను కాబట్టి ఇవే వేసుకుంటా. తర్వాత కొంచెం పసుపు వేసుకొని మగ్గించిన తర్వాత వాటర్ వేసేస్తాను. బాగా ఉడికితాయి కదా, కొంచెం ఏంటంటే వాటర్లోన శనగపిండి ఉంటుంది కదా, అది వేసుకొని కలిపేసి ఉంచుతాను. లాస్ట్ ఇంకా అంటే ఆ వెజిటేబుల్స్ అన్నీ బాగా ఉడుకుతాయి కదా, ఇంకా లాస్ట్లో ఆ శనగపిండి వాటర్ వేస్తే కొంచెం థిక్గా వస్తుంది అనమాట. ఇంకా పుల్కాలతో కూడా తినడానికి చాలా బాగుంటుంది. ఇంకా ఆ రోజు మా ఆయన కొంచెం లేట్ అయిపోయిందండి వచ్చేసరికి. నేను రెడీ అయ్యి ఉన్నాను, అంటే పూజ చేసుకొని వండుదామని చెప్పేసి డిన్నర్లో ప్రిపేర్ చేద్దాం అనుకున్నా. ఇంకా లేట్గా వచ్చారనమాట. అందుకని ముందే డిన్నర్కి ఈ కర్రీ అనేది ప్రిపేర్ చేస్తాను. 5:30కి అలా వచ్చారు. ఇంకా మా ఆయనకి కూడా చాయ్ పెట్టేసి ఇచ్చేసానండి. మా ఆయనకి ఇంకా మా పాపకి ఏది కావాలంటే అది పెట్టేసి తర్వాత పూజ దగ్గర కూర్చుంటాను అనమాట. ఎందుకంటే మధ్యలో మళ్ళీ వచ్చి వీళ్ళు డిస్టర్బెన్స్ చేస్తూ ఉంటారు కదా, అందుకనే. ఇంకా అందుకనే మా ఆయన రాకముందు నేను పూజ అనేది స్టార్ట్ చేయలేదు. లలిత సహస్రనామాలు చదువుకున్నాను కదా, అందుకనే. ఇంక ఇక్కడ చూడండి, మా పాపకి చదువుకోమంటే చెప్పలేనివి, క్లాస్లో చెప్పలేనివి ఉంటాయి కదా లెసన్స్, సబ్జెక్ట్ ఇంగ్లీష్ ఏంటి, ఎలా చదువుతుందో మీరే వినండి ఇక్కడ.
And it's airy and higher. Under the ground, it's warm and dry. Would you live with me? The rabbits replay. The air is so sunny. I wish you agreed. Said the little lion, to live with me, but under the ground and up in the sky. Larks can burrow, no rabbits can Fly. So
చూసారండి ఎంత స్టైల్గా పడుకొని చదువుతుందో. ఇంకా నేనేంటంటే కొంతసేపు చదువుకొని పార్కు వెళ్ళా అని చెప్పేసి అన్నాను. దానికి ఏంటంటే ఇంకా చెప్పలేని సబ్జెక్ట్ చదువుతుందనమాట. సర్లే నేను కూడా ఏదో ఒకటి చదివిందిలే అని చెప్పేసి ఇంకా పంపించాను. చదివేసిన తర్వాత పార్క్ అయితే పంపించాను. తనకు కూడా స్నాక్స్ ఇచ్చేసానండి. స్కూల్ నుంచి రాగానే స్నాక్స్ ఇచ్చేసి కొంతసేపు టీవీ చూసిందనమాట. టీవీ చూసాక కొంతసేపు చదువుకొని అప్పుడు పార్క్ వెళ్ళింది. ఇంకా మా ఆయనకు కూడా చాయ్ పెట్టేసి ఇచ్చేసాను. స్నాక్స్ అన్నీ అయిపోయి నేను ఇంకా ప్రశాంతంగా కూర్చొని లలిత సహస్రనామాలు చదువుకున్నాను. ఇంకా వాళ్ళ డిస్టర్బెన్స్ అనేది ఉండదు కదా, ఇంకా మనకి వాళ్ళకి చిరాకుగా ఉండదన్నమాట. మనం ఎంత పూజ చేసుకున్నా సరే వాళ్ళు ఏంటంటే ఇంకా మనసులో చిరాకు పడి ఆకలేస్తుందని ఒక పక్క మా ఆయన, ఒక పక్క మా పాప ఇంకా మనసులో తిట్టుకుంటారు. నాకు కూడా అదొకలా అనిపిస్తుంది, ఏంటి వీళ్ళిద్దరు వచ్చారు ఏమి ఇవ్వలేకపోయినా అని అనిపిస్తుంది కదా. మనం ఎంత పూజ చేసినా దానికి ఇంకా వాల్యూ ఉండదు. అందుకని చెప్పేసి నేను అనుకుంటానండి అలాగా. అందుకని వాళ్ళిద్దరికి ఏదో ఒకటి పెట్టేసి నేను పూజ స్టార్ట్ చేసుకుంటాను అనమాట. కొంచెం ప్రశాంతంగా చేసుకుంటా. ఇంకా పూజ అయిపోయిన తర్వాత పాలకి వెళ్ళానండి. పాలకెళ్ళి పాలు తెచ్చేసాను అనమాట. తర్వాత ఇక్కడ పుల్కాలు అయితే చేస్తున్నాను. కర్రీ అనేది ప్రిపేర్ చేస్తాను కదా, అది చేసుకొని ఉంచుకుంటే ఇంకా మనకి ఏంటంటే తినేటప్పుడు తినే ముందు ఇలాగా పుల్కాలు చేసుకుంటే వాళ్ళకి పెట్టేయచ్చు ఈజీగా. ఈ పుల్కాలతోని ఆ కర్రీ అనేది చాలా బాగుందండి. నేను ఎప్పుడు ఫ్రైడే చేసుకుంటే అంటే పుల్కాలు చేసుకుంటే కర్రీ అనేది అలాగే ప్రిపేర్ చేస్తానన్నమాట. కొంచెం శనగపిండి వేసుకుంటే కొంచెం థిక్గా వస్తుంది, బాగుంటుంది. ఇంకేమీ కలపనండి అందులోన. ఇంకా కారం కూడా అసలు వేయలేదన్నమాట. ఎండుమిర్చి పచ్చిమిర్చి వేసాను కదా, అదే సరిపోయింది. ఇంకా కర్రీకి కారం అయితే అదే సరిపోయింది మాకు. ఇక్కడ చూస్తున్నారు కదా పుల్కాలు ఎంత బాగా పొంగుతున్నాయో. నాకు ఇలా పొంగితే చాలా ఇష్టం. పుల్కాలు నాకు ఇష్టమండి. చపాతీ కానీ pulka కానీ నాకు ఇష్టం. టిఫిన్లు అంటే మా ఆయనకి ఏంటంటే కొంచెం తక్కువ అనమాట, ఇష్టపడతారు. అందుకని ఎక్కువగా చేయను, ఎక్కువగా రైస్ ఐటమ్సే ఉంటాయి. ఇంక ఇక్కడ చూడండి కర్రీ అయితే ఇలా వచ్చిందనమాట. ప్రిపేర్ చేయడం అనేది ఏం చూపించలేదు, ఇంకా లాస్ట్లో మీకు చూపించాను ఇది ఎలా వచ్చింది ఏంటనేది. నేనైతే ఫ్రైడే ఇలాగే చేసుకుంటానండి. అంటే పుల్కాలు కానీ చపాతీలు కానీ చేస్తే కర్రీ అయితే ఇలాగే ప్రిపేర్ చేస్తానన్నమాట. ఇంకా డిన్నర్ అయిపోయిన తర్వాత ఇంక ఇక్కడ చూడండి మా పాప అయితే రైటింగ్ ప్రాక్టీస్ చేస్తుంది. ఒక మ్యాటర్ తీసుకొని ఒక రఫ్ బుక్లో అయితే రైటింగ్ ప్రాక్టీస్ చేస్తుంది అనమాట. ఇంక ఇక్కడ చూస్తున్నారు కదా తన చుట్టూ టాయ్స్ ఇలాగే ఉంటాయండి. నేను ఎంత సర్ది పెట్టి ఉంచినా సరే అలాగే చేస్తుంది అనమాట. అక్కడ పక్కన ఇంకా ఉయ్యల్లాగా కట్టింది, అంటే థ్రెడ్ కానీ దొరికిందంటే ఉయ్యల్లా కడతా ఉంటుంది. ఇంక ఇక్కడ వీడియోకి వాయిస్ ఓవర్ ఇస్తున్నాను కదా, పక్క నుంచి ఒక సౌండ్ వస్తుందండి. అది మా పక్క బ్లాక్లో నుంచి అనమాట వర్క్ చేస్తున్నారు. ఇంక రోజంతాను అదే సౌండ్ అలాగా ఉంటుంది, రిపేర్ చేస్తున్నారు బిల్డింగ్. అందుకని ఇంకా మళ్ళీ వీడియోకి వాయిస్ ఓవర్ ఇవ్వాలి కదా, పెట్టాలి కదా, తప్పదని చెప్పేసి నేను వాయిస్ ఓవర్ ఇచ్చేస్తున్నాను. ఆ సౌండ్ మాత్రం మీరు స్కిప్ చేసేయండి.
ఇంక ఇక్కడ చూస్తున్నారు కదా గ్లోబు, మొన్న సమ్మర్లో projectwork ఇచ్చారు కదా, గ్లోబ్ చేసింది. స్కూల్కి కూడా తీసుకెళ్ళి చూపించిందండి, మళ్ళీ పంపించారనమాట. అంటే దీనికి గ్లోబ్ చూసి మార్క్స్ అనేవి వేసేస్తారు, తిరిగి మళ్ళీ పంపించేస్తారు పిల్లల చేతే. ఇదైతే నేను కొంచెం హెల్ప్ చేశానండి మా పాపకైతే గ్లోబ్ విషయంలో. కానీ ఇవి ఉన్నాయి కదా యానిమల్స్, ఇవైతే నేను హెల్ప్ చేయలేదన్నమాట. హెల్ప్ చేయడం అంటే అవి కట్ చేసి పేస్ట్ చేశాను అంతే. కానీ ఎలా గీయాలో ఏంటనేది నాకు అసలు రాదండి డ్రాయింగ్. మా పాప అయితే ఎంత చక్కగా వేసిందంటే నేను చూడగానే చాలా బాగా వేసావు అని చెప్పేసి నేను అనుకుని చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. ఇంకా పిల్లలు చేస్తే తల్లి చాలా మంచి పనులు చేస్తే పిల్లలు తల్లి అనేదే కదా ఫస్ట్ హ్యాపీగా ఫీల్ అయ్యేది. నేను కూడా అలాగే ఫీల్ అయ్యాను అనమాట, చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. ఇంకా నేనైతే అవి తను రఫ్ పేపర్లో అలా వేసి ఉంచింది, నేను కట్ చేసి ఇక్కడ పేస్ట్ చేశాను అనమాట. తనైతే మ్యాటర్ రాసిందండి, మొత్తం అంటే దానికి సంబంధించిన మ్యాటర్ అయితే రాసుకుందనమాట. ఇవేంటంటే సైన్స్ projectwork కదా, ఈ ఓమ్నివోరస్, క్యాన్వివోరస్, తర్వాత ఏంచి హెర్బివోరస్ అవన్నమాట. వాటి గురించి అయితే రాసి చూపించింది, టీచర్కి కూడా చూపించిందండి. మళ్ళీ ఇచ్చేసారు వాళ్ళు, తీసుకొచ్చిందనమాట. ఇంకా ఇవి కొంచెం మెమరీస్గా ఉంటాయని చెప్పేసి నా వీడియోలో అయితే మీతో కూడా షేర్ చేస్తున్నాను, చూపిస్తున్నాను మీకు కూడా. నా వీడియోలో కూడా ఉంటుంది కదా యూట్యూబ్లో అని చెప్పేసి ఇవి తీస్తున్నాను అనమాట వీడియో అయితే. చూడండి ఎంత బాగా వచ్చాయి కదా. ఇంక ఇదైతే ఆర్ట్ projectwork అండి. టీచర్ అయితే ఒకటి చెప్పారు అది చెయ్యాలి, కానీ మా పాప నుంచి ఇది చేయమని చెప్పిందనమాట. తనైతే డ్రాయింగ్ వేసిందండి, నేనైతే దాని మీద ఇలాగ ఊలెంత అయితే పేస్ట్ చేశాను మొత్తము. ఊలెంతో చేయమని అందులో టెక్స్ట్ బుక్లో ఉందన్నమాట. టీచర్ ఒకటి చెప్తే మా పాప ఒకటి చెప్పింది, నేనైతే చేసేసి రెడీగా ఉంచాను. అయితే ఇది కాదని చెప్పేసి మళ్ళీ చెప్పింది మా పాప వచ్చి, మళ్ళీ వేరేది ఇచ్చారంట, అది చేసిందండి projectwork అయితే. సర్లే ఇది ఇంక ఇలాగే ఉండిపోయింది అనమాట, ఇంట్లో వేస్ట్ ఎందుకు చేయడం అని జాగ్రత్తగా పెట్టేసి ఉంచానండి. ఇదైతే చాలా బాగుంది కదా డ్రాయింగ్ అయితే మా పాప వేసిందండి. దాని మీద నేను అలాగ నెమ్మదిగా ఈ ఊలంతా అయితే మొత్తం గమ్ముతో అంటించాను, చాలా బాగా వచ్చింది. ఇంక ఇది ఎక్కడైనా కబోర్డ్లో పెట్టుకుంటే కొంచెం అందంగా కనిపిస్తుందని నేను దాచిపెట్టి ఉంచాను అనమాట. ఇప్పుడు ఇక్కడైతే పెట్టనండి, మా క్వార్టర్స్లో అయితే కొంచెం డస్ట్ ఎక్కువ ఉంటుంది కాబట్టి ఇక్కడ పెట్టట్లేదు. ఇప్పుడు ఎక్కడైనా పోస్టింగ్ వస్తే అక్కడ పెట్టుకుంటాను అనమాట. ఇక్కడ మా పాప పళ్ళు చూడండి ఊడిపోయాయి అనమాట. చూపించమ్మా,
ఈ
రెండు పళ్ళు ఊడిపోయి.
అసహ్యంగా కనిపిస్తున్నానా?
లేదు బాగున్నా. ఇంకా ఈరోజు friday అయితే ఈవినింగ్ బ్లాగ్ అయితే ఈవినింగ్ నుంచి నైట్ వరకు అయితే వీడియో అయితే ఇదేనండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye.